హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సుధాకర్ కేదార్ మెల్లో బంగారపు గొలుసు వేస్తూ ఉండటంతో నిషి వాళ్ళందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంది బో తమాషాలు పడుతున్నావా, ఏం చేస్తున్నావు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. మమ్మల్ని అవమానించటానికే ఇలా చేస్తున్నారా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. చూడండి, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, చుట్టూ ఎవరున్నారో కొంచెం చూసుకొని మాట్లాడండి. కేదార్ మెల్లో బంగారపు గొలుసు వేసినంత మాత్రానే అధికారం ఇచ్చినట్లు కాదు కదా అని దాత్రి అంటుంది. ఎప్పుడు ఏం మాట్లాడాలో మాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నోరు మూసుకోవే అని నిషి వైజయంతి అరుస్తూ ఉంటారు. అంటే కేదార్ని కొడుకుగా భావిస్తున్నారా అని యువరాజ్ అంటుంటే, చూడు కేదార్, ఆయన ఏం చేసినా ఒక కారణం ఉంటుంది అని కేదార్ అంటే, ఏంటి కారణం ఉండేది అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. చూడండి, నేను చెప్తాను వినండి, మనం ఏదైనా సాంప్రదాయం ప్రకారమే చేస్తాం కదా. ఈ ఇంటి పెద్ద కొడుకు మెల్లోనే బంగారపు గొలుసు వేయాలి. యువరాజ్ కంటే కేదార్ పెద్దవాడు కాబట్టి కేదార్ మెల్లో వేశారు అని కౌశికి అంటే, అంటే ఈ కేదార్ గాడు ఇప్పుడు నాకు అన్న అని చెప్తున్నావా అక్క అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. యువరాజ్ ప్లీజ్ పరిస్థితిని అర్థం చేసుకో అని దాత్రి అంటే, బో నువ్వు ఆ మెల్లో ఉన్న గొలుసును తీసేసి అబ్బోడు మెల్లో వేస్తావా లేదా అని వైజయంతి అంటే, అవునన్నయ్య గారు, వీళ్ళంటే చిన్నపిల్లలు, మీరు పెద్దవాళ్ళు అయ్యి ఉండి ఇలా చేయకండి, కేదార్ మెల్లో ఉన్న బంగారపు గొలుసుని యువరాజ్ మెల్లో వేయండి అని రేఖ కూడా చెప్తుంది. నేను వెయ్యను కాక వెయ్యను, మీకు సాంప్రదాయాలు తెలియదేమో, ఇవి గొడవపడి తీసుకోవటానికి అధికారాలు కాదు, ఇది సాంప్రదాయం ప్రకారమే జరగాలి, నేను తీయను వెయ్యను అని సుధాకర్ తేల్చి చెప్పేస్తాడు. అయితే నాకు కూడా ఈ పూజ అవసరం లేదు అని యువరాజు కోపంగా మెల్లో ఉన్న కండువాన్ని తీసి విసిరికొట్టి వెళ్ళిపోతాడు. మీరు పూజ మొదలు పెట్టండి అని సుధాకర్ చెప్తుంటే, మీరు ఆగండి మావయ్య, యువరాజు వస్తాడు అని దాత్రి అంటుంది. అల్లుడు గారిని నేను తీసుకువస్తాను అని రేఖ అంటే, అవును పదమ్మ వెళ్దాం అని నిషి రేఖ ఇద్దరు యువరాజ్ దగ్గరికి వెళ్తారు. ఇక గదిలో యువరాజు ఏంటి వాడు నాకు అన్ననా, బంగారపు గొలుసు నాకు వేయరా అని రగిలిపోతూ ఉంటే, చూడు యువరాజ్, ఇప్పుడు నువ్వు కనుక పూజలో వచ్చి కూర్చోకపోతే వాళ్ళే గెలిచినట్లు అవుతుంది, కాబట్టి నా మాట విను, వచ్చి పూజలో కూర్చో అని రేఖ నిషి నచ్చ చెప్తూ ఉంటారు. నువ్వు లేకుంటే అక్కడ పూజేమీ ఆగదు, అప్పుడు వాళ్ళే గెలిచినట్లు అవుతుంది, నువ్వు పూజలో వచ్చి కూర్చోవాల్సిందే అని రేఖ నిషి చెప్పటంతో అలాగే పదండని యువరాజ్ అంటాడు. ఇక యువరాజు రావటంతో అదిగో యువరాజు వచ్చేశాడు అని దగ్గరుండి పూజని మళ్ళీ మొదలు పెట్టేస్తారు. అమ్మ నువ్వు బాబుని తీసుకొచ్చి నూనెలో చూపించి తర్వాత మేనమామల చేత చూపించండి అని పూజారి గారు చెప్పటంతో అలాగేనని కౌశికి చేస్తుంది. కేదార్ చూడు బాబుని చూడు అని దాత్రి కౌశికి చెప్తూ ఉండటంతో కేదార్ బాబు ముఖం చూస్తాడు. యువరాజు నువ్వు కూడా చూడు అని దాత్రి చెప్తుంది. రే అందరి ముందు నేను తలదించుకునేలా చేసావు కదా, నీ అంతు చూస్తానురా, అంతకింత నువ్వు బాధపడేలా చేస్తాను అని యువరాజు మనసులో అనుకుంటూనే బాబు ముఖం చూస్తాడు. ఇంతటితో పూజ అయిపోయిందమ్మా అని పూజారి గారు చెప్పటంతో సరే భోజనాల కార్యక్రమం చూస్తాము అని దాత్రి అంటుంది.
అక్కడికి వచ్చిన గెస్ట్లు బాబుని ముద్దులాడుతూ ఉంటే కౌశికి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వచ్చి, వదిన భోజనాలు రెడీ అయిపోయాయి, రండి భోంచేద్దురు అని అందరినీ పిలుస్తూ ఉంటారు. ఏంటి జగదాత్రి కేదార్ మీరు వీళ్ళ చేత బంగారపు గొలుసు పెట్టించుకున్నారు, మరి బాబుకి మీరు ఏదైనా బంగారం పెట్టే సమయానికి భోజనాలని తప్పించుకుంటున్నారా అని ఒక ఆవిడ అడగటంతో, లేదు కేదార్ బాబు కోసం బంగారం తీసుకువచ్చాడు అని దాత్రి అంటుంది. నేను బాబు కోసం బంగారపు మొలతాడు తీసుకువచ్చాను అని కేదార్ బాబుకి వేస్తాడు. నిషి, వైజయంతి, యువరాజ్ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. మీరేం తీసుకువచ్చారు వైజయంతి, యువరాజ్ చెప్పండి చెప్పండి అని ఆవిడ నిలదీస్తూ ఉంటే, మా వాడు అంత చిన్న తీసుకువస్తాడు అనుకుంటున్నావా అని వైజయంతి అంటే, సరేలేండి ఏమీ తేలేదని చెప్పండి అంతే కదా అని ఆవిడ ఎద్దేవా చేస్తూ ఉండటంతో వైజయంతి వాళ్ళు కోపంతో రగిలిపోతూ ఉంటారు. సరే సరే భోజనాలకు రండి అని దాత్రి కేదార్ భోజనాల దగ్గర అందరికీ ఏమేం కావాలో అన్ని సౌకర్యాలు చేస్తూ ఉంటారు. ఇక రేఖ, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అని అనడంతో మేమేం తప్పు చేస్తున్నాం అని నిషి, వైజయంతి అంటారు. ఇప్పుడు కౌశికితో మీరు మంచిగా ఉండి మార్కులు కొట్టేయాలి, మాటి మాటికి గొడవ పెట్టుకోకూడదు. ఆ జగదాత్రి ఒక ఆకు ఎక్కువ చదివింది కాబట్టి చూడండి మంచిగా ఉండి ఎలా మార్కులు కొట్టేస్తోందో అని చెప్పటంతో, అవును ఇక మీదట మేము వదినతో చాలా మంచిగా ఉండి మార్కులు కొట్టేస్తాము అత్తయ్య, నేనేంటో చూపిస్తాను పదండి అత్తయ్య అని నిషి వాళ్ళు భోజనాల దగ్గరికి రాగానే అక్కడికి పోలీస్ జీప్ వస్తుంది. ఇప్పుడేంటి ఇన్స్పెక్టర్ ఇక్కడికి ఎందుకు వస్తున్నారు, నాన్న స్ట్రెస్ కాకూడదు కేదార్ అని దాత్రి కేదార్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. నిషి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. మీ ఇంట్లో పేరెంటం జరుగుతోంది కదా, అందుకే భోంచేయడానికి వచ్చాము అని ఇన్స్పెక్టర్ అనడంతో ఇన్స్పెక్టర్ మాటలు మర్యాదగా మాట్లాడండి అని కేదార్ అంటారు. మరి మీకు ఎన్నిసార్లు అని చెప్పాలి, మీరు మర్యాదగా మాట్లాడితే నేను మర్యాదగానే మాట్లాడతాను, మేము అరెస్ట్ చేయడానికే వచ్చామని మీకు ఆ మాత్రం తెలీదా అని ఇన్స్పెక్టర్ అనడంతో భరద్వాజ షాకింగ్గా వింటూ ఉంటారు. అదేంటండి నిషి ఏ తప్పు చేయలేదని మీకు తెలుసు మాకు తెలుసు, మరి మీరెందుకు ఇలా అరెస్ట్ చేయడానికి వచ్చారు, బెయిల్ కూడా ఉంది కదా అని దాత్రి మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది. అవును బెయిల్ని ఎక్స్టెన్షన్ కూడా చేశాం కదా అని కౌశికి అంటుంది. చూడండి బెయిల్ ఈ రోజుతో పూర్తి అయిపోతుంది, కానీ అవన్నీ మాకు అనవసరం, మేము అరెస్ట్ చేయాల్సిందే అని ఇన్స్పెక్టర్ అంటే, అసలు మీరు ఎవరిని అరెస్ట్ చేయడానికి వచ్చారు అని భరద్వాజ నిలదీస్తూ ఉంటాడు. ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి కదా, మీరు పైకి రండి మాట్లాడుకుందాం అని వైజయంతి అంటుంది. అవును లోపలికి వెళ్దాం రండి మాట్లాడుకుందాం అని దాత్రి కూడా అంటుంది. అదంతా అనవసరం అని మేము అరెస్ట్ చేయాల్సిందే, ఇప్పుడే వెళ్లాల్సిందే అని ఇన్స్పెక్టర్ అంటుంటే, అసలు ఎవరిని అరెస్ట్ చేయడానికి వచ్చారో అమ్మా నిషి నువ్వైనా చెప్పమ్మా అని భరద్వాజ్ అంటాడు. నాన్న అది అది అని నిషి నసుగుతూ ఉంటే ఆవిడ్నే అరెస్ట్ చేయడానికి వచ్చామని ఆవిడ నోటితో ఆవిడే ఎలా చెప్తుందండి అని ఇన్స్పెక్టర్ అంటాడు. ఏంటి నిషిని అరెస్ట్ చేస్తున్నారా, అసలు ఏం జరిగింది అని ఆయన గుండె పట్టుకొని కుప్పకూలిపోతూ ఉంటే, నాన్న ఒక చిన్న ఎంక్వైరీ అంతే, మీరు కంగారు పడకండి, మీరు కంగారు పడతారని మేము కూడా చెప్పలేదు అని దాత్రి అంటే, కంపెనీకి సంబంధించిన విషయం ఏమీ కంగారు పడకండి అని కౌశికి కూడా సర్ది చెప్తూ ఉంటుంది. మీరు ఇక్కడే ఉండండి, మేము మాట్లాడి వస్తాము అని దాత్రి వాళ్ళందరూ లోపలికి వస్తారు. అసలు మీరెందుకు ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు, బెయిల్ ఉంది కదా అని చెప్తూ ఉంటే, లేదు బెయిల్ టైం అయిపోయింది, మేము అరెస్ట్ చేసి తీరాల్సిందే అని, అరెస్ట్ చేయండి, ఏంటి ఇంకా అలా చూస్తున్నారు అని ఇన్స్పెక్టర్ లేడీ కానిస్టేబుల్ని అరుస్తూ ఉంటారు. అక్క ఏదో ఒకటి చేయక్క, మినిస్టర్కి ఫోన్ చేయక్క అని యువరాజ్ అరుస్తూ ఉంటే, నేను మినిస్టర్కి కాల్ చేస్తేనే బెయిల్ ఎక్స్టెండ్ చేశారు, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని కౌశికి అంటుంది. బెయిల్ ముగిసిపోయింది కాబట్టి తీసుకురండి అని చెప్తూ ఉంటే ఇక నిషిని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఆగండి, బెయిల్ సాయంత్రం ఐదు గంటల వరకు ఉంది కదా అని దాత్రి అంటుంది. అయినా ఈలోపు నేను అరెస్ట్ చేస్తేనే రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయగలము, ఒకవేళ మీరు బెయిల్ ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు నేను తీసుకువెళ్తేనే మీరు ఎక్స్టెండ్ చేసుకోగలరు. అదే నేను సాయంత్రం ఐదు గంటలకి అరెస్ట్ చేసి తీసుకువెళ్తే రేపు ఎల్లుండి సెలవులు కాబట్టి రెండు రోజులు కస్టడీలో ఉండాల్సి వస్తుంది, అది కూడా నా కస్టడీలో. సాయంత్రం ఐదు గంటల తర్వాత మీరు బెయిల్ ఎక్స్టెండ్ చేసుకోలేరు కాబట్టి ఇప్పుడే అరెస్ట్ చేస్తాను అని ఇన్స్పెక్టర్ అనడంతో ఇక దాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటారు. మళ్ళీ అరెస్ట్ చేయబోతూ ఉంటే ఆగండి, మీరు సాయంత్రం ఐదు గంటల తర్వాతే అరెస్టు చేయండి, ఇప్పుడు మాత్రం అస్సలు చేయొద్దు, నేను ఈ లోపల సాక్ష్యాలు తీసుకొస్తాను, నిషి అరెస్ట్ కాకుండా చూసుకుంటాను అని దాత్రి చెప్తోంది. ఈ లోపల మీరు నిషిని దాచిపెడితే అని ఇన్స్పెక్టర్ అనడంతో అసలు తప్పే చేయనప్పుడు మేమెందుకు దాచిపెడతాము అని కౌశికి అంటుంది. ఒకవేళ మీరు దాచిపెడితే అప్పుడు నేనేం చేయాలి అని ఇన్స్పెక్టర్ అడగటంతో అప్పుడు నిషికి బదులుగా నన్ను అరెస్ట్ చేయండి, ఈ డీల్ మీకు ఓకేనా అని దాత్రి అనడంతో నాకు డబుల్ ఓకే అని ఇన్స్పెక్టర్ చెప్పటంతో అయితే మీరు సాయంత్రం ఐదు గంటలకి రండి, మీకు సాక్ష్యాలు ఇస్తాము, సాక్ష్యాలు ఇవ్వలేకపోతే దాత్రిని మీరు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళొచ్చు అని కేదార్ చెప్తాడు. సాయంత్రం ఐదు గంటలకి వస్తామని పోలీసులు వెళ్ళిపోతారు. అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతోందా జగదాత్రి, నువ్వు అరెస్టు కావటం ఏంటి అని కౌశికి అంటే, చూడండి వదిన, సాయంత్రం లోపు ఏదో ఒకటి చేసి సాక్ష్యాలు తీసుకురావాలి, బయట నాన్నని చూశారు కదా, నిషి అరెస్ట్ అయితే ఇక అస్సలు తట్టుకోలేరు, ఇప్పుడు నేను అరెస్ట్ అవుతానని చెప్పటం వల్లే ఆ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు, లేకపోతే సాయంత్రం వరకు ఇక్కడే కూర్చుంటాడు, ఏదో ఒకటి చేసి మేము సాక్ష్యాలు తీసుకువస్తాం కదా అని దాత్రి కేదార్ ధైర్యం చెప్తూ ఉంటారు. తర్వాత జేడీకేడి పోలీస్ స్టేషన్లో సాధునాయక్ ముందు ఉంటారు. ఇవి మాకు సర్వీస్కి ఇచ్చిన రివాల్వర్లలోనికి ఎలా ఫేక్ బుల్లెట్స్ వచ్చాయి? కానిస్టేబుల్ చేతుల నుంచి రమ్య చేతుల మీదికి వెళ్ళింది, రమ్య చేతుల మీదుగా మేం తీసుకున్నాం, ఎవరు ఫేక్ బుల్లెట్స్ పెట్టారు అని దాత్రి కేదార్ నిలదీస్తూ ఉంటే మాకేం తెలీదు అని రమ్య కానిస్టేబుల్ చెప్తారు. అయితే రమ్య చేతుల్లోకి వచ్చే ముందే ఆ ఫేక్ బుల్లెట్స్ ఈ రివాల్వర్లోకి వచ్చాయంటే మనలో ఎవరో ఒకరే ఈ బుల్లెట్స్ని పెట్టారు అని త్రిపాఠి వైపు చూస్తూ దాత్రి చెప్తూ ఉంటుంది. జేడీకేడీ అలర్ట్గా ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాళ్ళ ప్రాణాలు పోయి ఉండేటివి. ఇంకోసారి ఇలాంటిది రిపీట్ కాకూడదు, నేను అస్సలు వదిలిపెట్టను అని సాధునాయక్ వార్నింగ్ ఇస్తాడు. సీసీ క్యామ్ చెక్ చేస్తే సరిపోతుంది కదా, దొంగలు దొరికిపోతారు అని త్రిపాఠి అంటే అది పని చేయట్లేదని మీకు కూడా తెలుసు కదా అని దాత్రి అంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళగానే చూడు జేడి, ఇంకోసారి మీనన్ బాయ్ చేత నిన్ను మిస్ అవ్వకుండా చంపేయమని నేను చెప్తానులే అని డబుల్ మీనింగ్ డైలాగ్తో మాట్లాడుతూ ఉంటే బుల్లెట్లు తీసేసి మార్చేసింది నువ్వేనని నాకు తెలుసు, నిన్ను పట్టించటం ఒక్క క్షణంలో పని, నువ్వు మాలో ఒకడివని మేము వదిలేస్తున్నాం, నువ్వు మారిపోతావని ఒక్క చిన్న ఆశ ఉండేది, ఇదే నీకు చివరి ఛాన్స్, మారితే సరే లేకుంటే నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది అని దాత్రి కేదార్ ఇద్దరు త్రిపాఠికి వార్నింగ్ ఇస్తారు. తర్వాత ఆవిడ చనిపోయిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చెక్ చేస్తారు. ఇందులో లెవెన్ ఫార్టీ ఫైవ్కి చనిపోయినట్లు డేటా టైమ్ ఆఫ్ డెత్ రాసి ఉంది. నిషి ఏమో లెవెన్ ఓ క్లాక్కే యాక్సిడెంట్ చేసింది, అంతేకాకుండా ఆవిడ తలకి బలమైన దెబ్బ తగలడం వల్ల చనిపోయిందని రాసి ఉంది అని దాత్రి అంటే, మరి నిషి యాక్సిడెంట్ చేసినప్పుడు కారుపై పడిపోయింది, ముందుకు పడిపోయిందని నిషి చెప్పింది కదా అని కేదార్ అనడంతో అవును అంటే నిషి యాక్సిడెంట్ చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆవిడ ప్రాణాలతోనే ఉన్నారు. అంతేకాకుండా యాక్సిడెంట్ స్పాట్లో దొరికిన ఆ బ్లడ్ శాంపిల్స్, పోస్ట్ మార్టంలో బ్లడ్ గ్రూపు రెండు వేరువేరుగా ఉన్నాయి అని ఎవరో కావాలని ప్లాన్ ప్రకారం చేశారు అని ఇంకా రకరకాల ఫోటోల్ని పరీక్షిస్తూ ఉంటారు.